Rajya Sabha సభ్యుడు విజయసాయిరెడ్డి ప్రొఫెషనల్ పొలిటీషియన్ కాకపోయినా YCP లో కీలక నేతగా ఎదిగారు. ఆడిటర్గా అన్ని లెక్కలు తెలిసి ఆయన్ని అక్రమాస్తుల కేసులో జైల్మేట్ అవ్వడంతో జగన్ అందలమెక్కించారు. ఆ క్రమంలో సాయిరెడ్డి ఒకప్పుడు పార్టీలో నెంబర్ టూగా వెలుగొందారు. జగన్ తర్వాత మళ్లీ ఆయనకు ప్రాధాన్యత తగ్గించారు. అలా YCP లో ఎత్తుపల్లాలు చూస్తూ వస్తున్న విజయసాయిరెడ్డి తాజాగా జగన్ భద్రశత్రువులా చూసే ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు ప్రత్యేకంగా అభినందనలు తెలపడం హాట్ టాపిక్ గా మారింది. అసలు సాయిరెడ్డి లెక్కలేంటి?
ఏపీ శాసనసభలో డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు స్వీకరించిన ఉండి శాసనసభ్యుడు రఘురామకృష్ణంరాజుని అంతా అభినందిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రఘురామ వ్యక్తిత్వాన్ని కొనియాడారు. అలాగే మంత్రులు, ఇతర ఎమ్మెల్యేలు ఆయనలోని అనేక పాజిటివ్ పాయింట్స్ని సభలో ప్రస్తావించారు. చంద్రబాబు అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్ తీవ్రంగా అవమానించి వేధించిన అయ్యన్న పాత్రుడు స్పీకర్ అయ్యారని, జగన్ హత్య చేయించాలని చూసిన రఘురామరాజు డిప్యూటీ స్పీకర్ అయ్యారని సంచలన వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద YCP లో ఎంపీగా ఉన్నప్పుడు రెబల్ అవతారమెత్తి జగన్కు లిటరల్గా చుక్కలు చూపించిన రఘురామకు అభినందనలు వెల్లువలా వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆయనకు అనూహ్యంగా ఒక నేత నుంచి గ్రీటింగ్స్ రావడం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. రఘురామ ఉపసభాపతి కావడం పట్ల YCP రాజ్యసభ సభ్యుడు, సీనియర్ నేత అయిన విజయసాయిరెడ్డి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేస్తూ రఘురామరాజుని కొత్త పదవిలో మరింతగా రాణించాలని కోరారు. అంతేకాదు, ఆయన ఈ పదవిలో బాగా పనిచేయాలని ఆకాంక్షించారు. సభ హుందాతనాన్ని, ఔన్నత్యాన్ని రఘురామరాజు నిలబెడతారన్న నమ్మకం తనకుందని, గతంలో జరిగిన ఘటనలు గతానికే వదిలేసి తద్వారా గౌరవప్రదమైన పదవికి వన్నె తెస్తారని విశ్వసిస్తున్నానని విజయసాయిరెడ్డి తన ట్వీట్లో పేర్కొన్నారు. కంగ్రాచ్యులేషన్స్ శ్రీ రఘురామకృష్ణంరాజు గారు అంటూ విజయసాయిరెడ్డి ట్వీట్ చేయడంపై పెద్ద చర్చే జరుగుతోంది. YCP ఎంపీగా రఘురామ ఉన్న టైంలో విజయసాయిరెడ్డి YCP పార్లమెంటరీ పార్టీ నేతగా కొనసాగారు. అప్పటికే జగన్పై తిరుగుబాటు ప్రకటించిన త్రిపులార్ YCP ని ఎండగడుతున్నారు. ఆ క్రమంలో కరోనా మంచి పీక్స్లో ఉన్న టైంలో ఏపీ నుంచి కొంతమంది ఎంపీలను తీసుకుని ఢిల్లీకి వెళ్లిన విజయసాయిరెడ్డి లోక్సభ స్పీకర్ను రఘురాముడిపై అనర్హత పిటిషన్ ఇచ్చి ఆయనను తక్షణం ఎంపీ పదవి నుంచి తొలగించాలని కోరారు.
ప్రత్యేక విమానంలో ఆ విధంగా YCP ఎంపీలంతా కట్టకట్టుకుని మరీ ఢిల్లీ వెళ్లి తమ పార్టీకే చెందిన ఒక ఎంపీ విషయంలో ఇంత సీరియస్గా ఫిర్యాదు చేయడం అప్పట్లో చర్చనీయాంశమైంది. దాని తర్వాత రఘురామ వర్సెస్ విజయసాయిరెడ్డి అన్నట్లుగా రాజకీయ విమర్శలు కూడా సాగాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజ్యసభలో YCP పక్ష నేతగా ఉన్నారు. ఉత్తరాంధ్ర YCP రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు. YCP అధినేత జగన్కి ఆయన అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. పైగా జగన్ పర్సనల్ ఆడిటర్గా పనిచేసిన విజయసాయి అక్రమాస్తుల కేసులో ఏటూగా ఉన్నారు. ఏ వన్ నిందితుడిగా ఉన్న జగన్తో కలిసి ఆయన పదహారు నెలలు జైలు జీవితం కూడా గడిపి ఆయనతో పాటు బెయిల్పై బయటకొచ్చారు. ఇటు చూస్తే YCP లో రెబల్ ఎంపీగా హల్చల్ చేసిన రఘురామకృష్ణంరాజు YCP ప్రభుత్వం జగన్లపై తిరుగుబాటు జెండా ఎగరేసి జగన్కు సింహస్వప్నంగా పనిచేశారు. రఘురామకృష్ణంరాజు ఢిల్లీలో రచ్చబండ పేరుతో ఎప్పటికప్పుడు అధికార పార్టీ నేతల అవినీతి అక్రమాలను ఎండగట్టారు. ఆ క్రమంలో లోక్సభలో ఆయనపై అనర్హత వేటు వేయించడానికి YCP ఎంపీలు శతవిధాలా ప్రయత్నించారు. అయితే ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా లోక్సభ స్పీకర్ని కలిసి విన్నవించుకున్నా వారి ప్రయత్నాలు ఫలించలేదు. రఘురామకృష్ణంరాజు దూకుడు కూడా తగ్గలేదు. దాంతో ఆగ్రహంతో రగిలిపోయిన జగన్ ఆయనపై రాజద్రోహం కేసు నమోదు చేసి కస్టడీలో చిత్రహింసలు పెట్టించారన్న ఆరోపణలున్నాయి. జగన్ వ్యవహారాలపై మాట్లాడడం మొదలుపెట్టినప్పటి నుంచి ట్రిపుల్ ఆర్ని YCP పెద్దలు రాష్ట్రంలోకి అడుగు పెట్టనీయకుండా వెంటాడారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ పోలీసులకు ఆయనపై ఉసిగొల్పారు. ఆ సమయంలో ఆయన అధిక సమయం ఢిల్లీకే పరిమితమయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రఘురామకృష్ణంరాజు తనను గతంలో చిత్రహింసలకు గురిచేసిన పోలీసులపై గుంటూరులో ఫిర్యాదు చేశారు. ఈ కేసులో అప్పటి ముఖ్యమంత్రి జగన్తో పాటు పోలీసు ఉన్నతాధికారులు నిందితులుగా ఉన్నారు. మరోవైపు జగన్ అక్రమాస్తుల కేసుపై విచారణ వేగవంతం చేయాలని, ఆ కేసులు విచారణ తెలంగాణ హైకోర్టు నుంచి మార్చాలని, జగన్ బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టులో రఘురామ న్యాయ పోరాటం చేస్తున్నారు. అలాంటి YCP రెబల్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు YCP కి రాజీనామా చేసి TDP లో చేరి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయ్యారు. ఇప్పటికే అయ్యన్నపాత్రుడు స్పీకర్గా ఉండడంతో సభలో అధ్యక్ష అని సంబోధించడానికి ముఖం చెల్లక జగన్ అసెంబ్లీకి ముఖం చాటేస్తున్నారు. ఇక రఘురామరాజు డిప్యూటీ స్పీకర్ అవడంతో జగన్ అసెంబ్లీ ముఖం చూసే పరిస్థితే లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇలాంటి తరుణంలో విజయసాయిరెడ్డి తనకు అసెంబ్లీతో సంబంధం లేకపోయినా రఘురామకు అభినందనలు తెలపడం హాట్ టాపిక్గా మారింది. ఆయన తప్ప YCP లో ఎవరూ, ఆఖరికి ఎమ్మెల్యేలు కూడా డిప్యూటీ స్పీకర్ని అభినందించలేదు. మరి జగన్ ఆడిటర్ గారి లెక్కలేంటో ఆయనకే తెలియాలి.